ముమ్మిడివరంలో అమలాపురం పార్లమెంటు టిడిపి రజక సాధికార కమిటీ ఆధ్వర్యంలో బీసీల భరోసా బాట, బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శాసన మండలి సభ్యులు దువ్వారపు రామారావు, అమలాపురం పార్లమెంటు టీడీపీ ఇన్ఛార్జి గంటి హరీష్ మాధుర్, మాజీ ఎమ్మెల్యేలు దాట్ల బుచ్చిబాబు, చెల్లి వివేకానంద, ఇక జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి పితాని బాలకృష్ణ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గుత్తుల సాయిలు పాల్గొన్నారు. అనంతరం దువ్వారపు రామారావు మాట్లాడుతూ టీడీపీ హయాంలో బీసీ చేతి వృత్తిదారుల అభ్యున్నతికి ఆదరణ వంటి పథకాలు, రుణ సౌకర్యాలు కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి నిధులు విధులు లేని కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీలను అన్ని విధాలా అణగదొక్కారని మండిపడ్డారు.
బీసీలకు ఏదైతే 30 సంక్షేమ పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలన్నింటినీ కూడా పూర్తిగా రద్దు చేసిన ఘనత ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అటు శ్రీకాకుళం మొదలుకొని ఇటు అనంతపురం వరకు కూడా బీసీలపైన జరిగిన, నాయకులపైన జరిగిన అనేక దాడులు, లేకపోతే పోలీసు అకృత్యాలు కానీ, పోలీసు గృహ నిర్బంధాలు కానీ, పోలీసు కేసులు కానీ ఇవన్నీ చూసినట్టయితే బీసీలకి ప్రభుత్వం ఎంత అన్యాయం చేసిందో అందరూ సామాజిక వర్గం కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రజకుల సంక్షేమానికి అనేక ప్రాధాన్యతలు, అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. వాటిలో ముఖ్యంగా రజకుల చిరకాల కోరికైన ఎస్సీ సామాజిక వర్గంలో ఏదైతే వాళ్ళు కలపాలని కోరుకుంటున్నారో దాని పరంగా ఒక అధ్యయన కమిటీని ఏర్పాటు చేయడం ఈ పరంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈ రోజున అధ్యయన
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో మీరు పంపించినట్టయితే మీ కమ్యూనిటీకి ఎప్పుడూ మేము అండగా ఉంటాం. పెద్దల రామారావు గారు పెద్ద లెవెల్లో ఉంటారు కాబట్టి మీ అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా ఏదైతే గ్రామాల్లో మీరు ఉన్నారో మీకు కావాల్సిన, మీకు అర్హులైన వారందరికీ అన్ని రకాలుగా మీకు సహకరిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించినందుకు రజక సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.